హాయ్ అందరికీ. సో చాలా రోజులు అవుతుంది నేను ఇండియాకి వచ్చి, దగ్గర దగ్గర ఒక వన్ మంత్ అవుతుంది. వన్ మంత్ నుంచి కొంచెం ఫ్యామిలీ బిజీ బిజీ స్కెడ్యూల్లో ఉండిపోయినా. ఇవాళ స్పెషల్ ఏంటంటే మా ఊర్లో చిన్న ఒక పార్టీ అరేంజ్ చేశారు అన్నట్టు. అంటే బావ బామ్మర్ల dhavat అని చెప్పి రీ రీసెంట్గా ట్రెండ్ అవుతున్నాయి. అంటే పల్లెటూర్లలో మంచి రిలేషన్స్ ఉంటాయి. అంటే ఒక ఫ్యామిలీ మన సొంత రిలేషన్సే కాకుండా కూడా friends అందరూ బావ బామ్మర్లు అని పిలుచుకుంటారు, వేరే వాళ్ళైనా కానీ వరుసలతో పిలుచుకుంటారు ఇక్కడ. సో అటువంటి ఒక మంచి కార్యక్రమం ఇవాళ ఒక ఒక బాబాయ్, అంటే మా ఊరికి బాగా ఆయనకు రిలేషన్ ఉన్న బాబాయ్, ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా మా ఊరితోని సంబంధం ఉంది ఆయనకు. అంటే ఇక్కడ ఉన్న అందరితోనే ఆయనకు మంచి ఒక అనుబంధం ఉంది. ఆయన ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ వరుసలు వరుసలతో అంటే ఒక ఒక మనిషి ఫస్ట్ పరిచయం ఏంటంటే ఆయనకు సంబంధించిన వరుస వాళ్ళు ఎవరెవరు ఎట్లా ఉంటారో అట్లా బావబామ్మలు అంటే ఎక్కువ మంది ఆయనకు బావలు బామరులు అట్లా వరుస అవుతారు అన్నట్టు. సో వాళ్ళందరి కోసం మంచి పార్టీ అరేంజ్ చేసిండు ఇవాళ. లొకేషన్ చూడొచ్చు మీది, మీరు ఎట్లుందో చూడు. మా అంత అంత గుట్ట ఉంటుంది అటు మా ఊరు వెనకనే ఒక గుట్ట ఉంటుంది, మంచి గుట్ట. క్లౌడ్ అంటే మన ఇప్పుడు దుబాయ్లో ఎట్లయితే వర్షం టైంలో క్లౌడ్ ఎట్లుంటుందో అట్లుంది ఇవాళ వెదరు. సో ఈ వెదర్కి తగ్గట్టు ఆ పార్టీ కూడా బాగుంటుంది. సో దీనికి సంబంధించి ఇంకా మందు అదే అదే ఎట్లా ఉండే ఉంటుంది. కానీ స్పెషల్ ఏంటంటే బిర్యానీ. మా బామ్మర్ది ఉన్నాడు, స్పెషల్గా బిర్యానీ చేస్తాడు. అదంతా నేను మీకు తతంగం అంతా చూపిస్తా, బిర్యానీ ఎట్లా ఎట్లా చేస్తారు ఇక్కడ అంటే వీళ్ళకున్న వెసులుబాటుతోని ఇక్కడ దొరికే ఐటమ్స్తోని బిర్యానీ ఎట్లా చేస్తారు అనేది చూపిస్తా. బాగుంటుంది అట్లా, అంటే ఎక్సలెంట్ ఉంటుంది. అంటే మన ఐటమ్స్ అన్నీ కూడా లోకల్ ఐటమ్స్ ఉంటాయి కాబట్టి, నేచురల్ ఐటమ్స్ కాబట్టి మంచి టేస్ట్ ఉంటుంది. మనము దుబాయ్ కాదు ఎక్కడ కూడా, మీరు హైదరాబాద్లో కూడా దొరకదు అట్లా బిర్యానీ. అట్లాంటి మంచి క్వాలిటీతో బిర్యానీ చేస్తాడు. అదొకటి చూపిస్తా. తర్వాత వాళ్ళు ఎవరెవరు బావలు బామరులు ఏంటిది ఎట్లుంటాయి అంటే పల్లెటూరు ఆ మనస్తత్వాలు ఎట్లుంటాయి అన్నది కూడా వాళ్ళతో కూడా మాట్లాడి చేసి వాళ్ళతో కూడా చిన్న వ్లాగ్ తీసి ఈ వీడియోలో పెట్టే ప్రయత్నం చేస్తాను. ఫ్రెష్ చికెన్ వాష్ చేసినాం ఆల్రెడీ, కొంచెం అంత వెనిగర్ వేసి. సో ఫ్రెష్గా కడిగిన చికెన్ ఒక పది నిమిషాలు వాటర్ అంతా పోయేటట్టు చేసినాం. ఆనియన్స్ రెడ్ ఆనియన్స్ కోసుకోవాలి, వైట్ ఆనియన్స్కి రెడ్ ఆనియన్స్కి కొంచెం డిఫరెంట్, ఇవి కొంచెం గ్రేవీ మంచిగా అవుతాయి కాబట్టి రెడ్ ఆనియన్స్ దగ్గర దగ్గర రెండు కిలోలు. సో మెయిన్ ఉప్పు, సరైనంత ఉప్పు అంటే మీరు ఎన్ని కిలోలు చేసుకుంటే అన్ని కిలోలు. ఇప్పుడు దాదాపు ఎన్ని కిలోలు రేట్? ఎయిట్ ఎయిట్ కేజీకి సరిపడా ఉప్పు వేస్తున్నాము. ఈ మోస్ట్ ఆఫ్ the దీంట్లో ఏంటంటే ఈరోజు స్పెషల్ బాబు అమర్ల దావత్ల లెగ్ పీస్లు ఎక్కువ ఉన్నాయి ఇలా. అంటే ఈ సైజులో ఉంటే బాగా వస్తుంది బిర్యానీ, ఈ ఈ లెవెల్లో అంత పీస్. తర్వాత పసుపు, తర్వాత కొత్తిమీర పొడి.
బిర్యానీ మసాలా జనాలు అయితే లవంగాలు యాలకులు అవన్నీ సపరేట్ సపరేట్ వేసుకుంటారు.
ఇదే ఇదే ఇదే.
ఇది అంతా పొడి పట్టింది అన్నట్టుగా గ్రేవీకి మంచిగా ఉంటుంది.
అల్లం పేస్ట్,
అల్లం వెల్లుల్లి ఓన్లీ అల్లం వెల్లుల్లి రెండు కలిపినాయి.
అల్లం వెల్లుల్లి,
ఇది ఇంపార్టెంట్, ఇది మర్చిపోతే బిర్యానీ ఫెయిల్ అయినట్టు ఇక. ఇది కూడా సరైనంత, ఎంత వేసుకుంటే అంత.
నెయ్యి మనకు సరిపోదు.
ఇది మన లోకల్ మిర్చి పౌడర్, లోకల్ అంటే మన ఏరియాలో వండే మిర్చి పౌడర్ ఇది.
మిర్చి
ఇది పర్ కిలో అంటే జనరల్గా అది మీకు తెలుసు. ఇది ఎనిమిది కిలోలు అంటే ఒక ఎనిమిది చెంచాల పెద్ద స్పూన్ల లెవెల్లో వేసేసుకున్నాం. నిమ్మ పులుసు ఏదైతే village పిండినామో దగ్గర దగ్గర ఒక రెండు వందల నుంచి మూడు వందల ఎంఎల్ అయింది అది ఎనిమిది కిలోల చికెన్కు.
పెరుగు
సో దీనిలో నూనె వేయరు కాబట్టి కొంచెం నెయ్యి వేస్తే కొంచెం టేస్ట్, ప్లస్ ఆ ముక్కలన్నీ కింద మాడిపోకుంటుంటాయి. So eight K G to ten కేజీకి దగ్గర దగ్గర టూ హండ్రెడ్ ఎంఎల్ దాకా వేసుకోవాలి నెయ్యి. రెండు డబ్బాలు సర్టిఫైడ్ నెయ్యి జిఆర్బి.
ఓకే.
బాగుంది.
మంచినీళ్ళు దొరికితే మంచినీళ్ళు పోసుకోవాలి.
అసలు నేను ఇంకా అలా అదృష్టవంతులు. సో పల్లెటూర్లు కూడా అన్నీ ఇట్లనే అయిపోయినాయి కాబట్టి తప్పదు. సో ఆ స్లైస్గా కట్ చేసిన ఉల్లిగడ్డలు మంచిగా నూనె వేడైన తర్వాత, అంటే ఉల్లిగడ్డలు ఖచ్చితంగా స్లైసే కట్ చేసుకోవాలి, ఈ టైప్లో కట్ కావాలి. సో ఈ టైప్లో ఈ కలర్ రావాలి ఉల్లిగడ్డ బ్రౌన్ కలర్లో వచ్చేసిందంటే ఓకే.
బ్రౌన్ బ్రౌన్.
మీరు స్టవ్ను బట్టి తొందరగా తీసేసుకోవాలి, లేకపోతే మాడే అవకాశం కూడా ఉంటుంది. ఇవి ఆల్రెడీ టైం అయిపోయింది, దీన్ని తీసేస్తున్నాం ఇప్పుడు. సో బిర్యానీ ఎప్పుడైనా మీరు దమ్ బిర్యానీ చేయాలనుకున్నప్పుడు పెరుగు అనేది ఇంపార్టెంట్. పెరుగు కూడా ఏంటంటే ఆ గ్రేవీకి గ్రేవీ మంచిగా కావడానికి సపోర్ట్ చేస్తుంది. ప్లస్ ఉప్పు కారం కొంచెం ఏదైనా ఎక్కువైనా కానీ బాగా సెట్ అవుతుంది. సో దగ్గర దగ్గర ఒక కిలో పెరుగు, ఒక కిలో మనం పెరుగు వేసినాం మేము ఇలా ఎనిమిది కిలో చికెన్కి.
పుదీనా.
తర్వాత ఇవన్నీ పెరుగు వేసి మిక్స్ చేసిన తర్వాత కొంచెం ఏదైతే ఉల్లిగడ్డలు గోలిన నూనె ఉంటుందో అది కొంచెం అదే నూనెను కొంచెం పోసుకోవాలి, ఎందుకంటే అది కూడా సో నూనె మిక్స్ చేసిన తర్వాత మన చికెన్ కర్రీ ఎట్లయితో అట్లా అవుతుంది, కలర్కి వస్తుంది.
అదే అదే పోయాలి.
మనం బిర్యానీ తీసిన తర్వాత కూడా ఇదే కలర్లో ఉంటుంది బాయిల్ అయిన తర్వాత కూడా. సో రైస్ కోసం మనము అంటే వాటర్ పెట్టుకోవాలి రైస్ బాయిల్ చేయడానికి.
ఇంతకుముందు పోయిందా?
ఎసరు అంటారు దీన్ని. అంటే మొత్తం ఇట్లా ఈ వాటర్ మొత్తం గరమైన తర్వాత ఈ రైస్ ఏదైతే నానబెట్టుకోవాలి, ఈ రైస్ని టూ అవర్స్ నుంచి నానబెట్టినాము. తొందరగా మనకు బాయిల్ అయిపోతాయి అన్నట్టు. సో ఎసరు వాటర్ ఎసరు పెట్టేసింది. ఎయిట్ కేజీ చికెన్కి మేము సిక్స్ కేజీ రైస్ తీసుకున్నాం అంతే, ఎందుకంటే మాకు ఎక్కువ పీసులు ఎక్కువ కావాలని చెప్పి రైస్ అవసరం లేదు ఎక్కువ. ఏదైతే ఎసరు పెట్టిన వాటర్ ఉంటుందో దాంట్లోనే దాల్చిన చెక్క, బగారాకు, ఇంకా సమ్ ఆఫ్ అన్ని ఫ్లేవర్స్ ఉండే అన్ని సుగంధ ద్రవ్యాలు అనుకోండి, అవన్నీ వేసేసుకోవచ్చు దీంట్లోనే.
పంపియ అంటే పంపియ
సో ఏదైతే మనం రైస్ కోసం పెట్టిన వాటర్ అన్ని వేసినా ఎసరు వచ్చింది అంటే ఇప్పుడు రైస్ వేయగానే బాయిల్ అవుతాయి. తర్వాత ఈ వాటర్ అంతా తీసేసుకుంటుంది మళ్ళీ. ఇట్లా ఎసరు వచ్చిందంటే ఇట్లా అంటే రైస్ వేయగానే ఉడికేటట్టు అవుతుంది అన్నట్టు. మంచి వాసన కూడా స్మెల్ కూడా సూపర్ వస్తుంది. సో రైస్ అంటే అనుకున్నట్టు బాయిల్ అయిపోయింది. దీన్ని జాలితో తీసి ఇంతకుముందు ఏదైతే కలుపుకొని పక్కకి పెట్టుకున్నామో దాని మీద ఇట్లా లేయర్స్ టైప్ వేసుకోండి మొత్తం. అంటే కలిపిన బిర్యానీ మీద వేసేయాలి అంతే మొత్తం రైస్ని. అయితే ఫస్ట్ ఒక లేయర్ వేసి ఈ మన ఎంచిన ఉల్లిగడ్డ కొద్ది వేస్తే ఏంటంటే గ్రేవీ బాగుంటుంది.
ఇది అయిపోయింది.
తర్వాత మళ్ళీ కొంచెం కొత్తిమీర, పుదీనా, మళ్ళీ మిగతా రైస్ అంతా దాన్ని వేసేస్తారు. సో ఏదైతే ఫ్రై చేసిన ఉల్లిగడ్డ ఉందో అది ఫైనల్గా మీదికెళ్ళి కొంచెం జల్లేసుకోవాలండి. కొత్తిమీర, పుదీనా ఏదైతే మనం కట్టేసుకున్నామో లాస్ట్ ఫైనల్గా ఇక మంచిగా ఎంత ఉంటుందో అంత వేసేసుకోవాలి.
నెయ్యి డబ్బు ఇప్పుడు నెయ్యి డబ్బు ఇప్పుడు
సో నెయ్యి రెండు అంటే హండ్రెడ్ ఎంఎల్ ఫస్ట్ వేసేసినాం, మళ్ళీ ఇప్పుడు హండ్రెడ్ ఎంఎల్ మీదికెళ్ళి వేసేసుకుంటే కొంచెం టేస్ట్ అంటే రైస్ కూడా ఈ నెయ్యి వచ్చేస్తా అన్నట్టు.
నూనె పోసిపోతే అయిపో కదా అప్పుడే.
సో అంటే బిర్యానీ అంటేనే దమ్ కాబట్టి దమ్ అంటే ఏంటంటే పిండి కూడా పెట్టుకోవచ్చు.
దమ్ అంటే పిండి పెట్టుకోవచ్చు, పిండి కూడా పెట్టుకోవచ్చు.
మేము మాకున్న ఇక్కడ ఫెసిలిటీస్తోని ఒక మంచి గుడ్డ అంటే లుంగి లుంగి టైపు కొత్త పేగును
పిండి ఇప్పుడు అవైలబుల్ లేక
అది ఇంకా గలగడే కాదు
తడిపి దాన్ని మూత మీద ఇట్లా పెట్టుకున్నాం. మంచిగా నీట్గా ఉన్న దాన్ని తడిపి ఇట్లా పెట్టి పైనుంచి దాన్ని మూత పెట్టేస్తే అయిపోతుంది.
బాగా మూత కరెక్ట్ పెట్టింది.
అంటే ఈ మూతలు ఏంటంటే గ్యాప్ వస్తాయి కదా, గ్యాప్ ఉంటాయి కాబట్టి ఇప్పుడు గ్యాప్ లేకుండా మంచిగా అయిపోతుంది. దాని మీద వెయిట్ వెయిట్ పెట్టేసేయాలి అంతే. ఏంటంటే ఈ స్టవ్కు కెపాసిటీకి భగవానికి అది అడగంటుతుంది.
ఇగో
మీరు ఇట్లాంటి పెంక యూజ్ చేయాలి కింద, అంటే ఒక వన్ అవర్ ఉంటుంది దగ్గర కాబట్టి దీన్ని
దమ్ పెంకి
దాంతో ఎక్కడంట దాని
దమ్ పెంక అని అంటారట దీన్ని. ఇది కింద ఉంటే ఏంటంటే ఆ మంట అనేది దానికి కరెక్ట్ టెంపరేచర్ తగ్గట్టుగా అంటుతుంది.
ఇటు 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 తమ్ముడికే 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 ఇట్లా కొంచెం
ఇది పెంక కింద పెట్టి ఇట్లా పెట్టుకోవాలా. దీనికి వెయిట్ అంటే ఏదైనా ఒకటి అంటే ఇట్లా ఎయిర్ దీనికి అస్సలే పోకుండా కొద్దిగా వెయిట్ మీదకి పెట్టేసి ఎంత టైం పెట్టాలరా
ఆ బట్ట కూడా పెట్టు, పెట్టు.
ఇట్లా సైడ్లకు పొగ వస్తుంది, దమ్ అయినాక దమ్ అయినాక పొగ వస్తుంది.
పోకుండా దమ్ అంటే ఒక హాఫ్ అన్ అవర్ లేకపోతే ఒక ఫోర్టీ ఫోర్టీ ఫైవ్ మినిట్స్ అంటే డిపెండ్ ఆన్ సై the quantity మీద పొగ వస్తుంది. దమ్ము పొగ వచ్చిందంటే అయిపోతుంది. అంటే మ్యాక్సిమం ఫోర్టీ ఫైవ్ మినిట్స్.
ఇది
ఇక్కడికి యూపీ ఇక్కడ వస్తుంది.
ఇట్లా వీటిలోకి వెళ్ళి ఆల్రెడీ పొగ వెళ్తుంది. దాని తర్వాత బిర్యానీ రెడీ. మిగతా సో బిర్యానీ మొత్తం రెడీ అయిపోయింది. మీకు ఇంతకుముందు చెప్పినట్టు బిర్యానీ మీకు అంతా చూపించిన దాంట్లో. సో మా ఊరు village అంటే ఎట్లుంటది, గుట్ట అదంతా మీకు ఒకసారి చూపిద్దామని చెప్పి ఇట్లా వచ్చిన. ఇప్పుడు వెళ్ళి మేము మంచిగా పార్టీలో పాల్గొంటాం. దాని తర్వాత కూడా వాళ్ళందరూ అంటే బావలు బామ్మరుదులు రిలేషన్స్ ఎట్లుంటాయి అనేది కూడా మీకు చెప్పినా కాబట్టి అది కూడా చూపిస్తా. అది కూడా మాకు ఎల్లమ్మ టెంపుల్ అంటే మా ఊర్లో ఎల్లమ్మ టెంపుల్, దుర్గమ్మ టెంపుల్ చాలా ఫేమస్. ప్రతి ఒక్కళ్ళు అక్కడికి వెళ్ళి పూజిస్తారు. అంటే ప్రతి వారం వెళ్ళి పూజలు ఘనంగా జరుగుతాయి అక్కడ. సో అక్కడ చూపిస్తాను మీకు. సో ఫస్ట్ టైం కార్ నడుపుతూ నేర్చుకుంటున్నాడు మా బామ్మది. మీకు అప్పట్లో ఒక ముంజలు కట్ చేసే వీడియో ఒకటి పెట్టిన, అది కట్ చేసింది మా బామ్మది. ఇక్కడనే village ఉంటాడు, చదువు వచ్చిండు, వృత్తి పని చేస్తాడు. ఫస్ట్ టైం కార్ నడుపుడు అంటే ఒక గ్రేట్నెస్ ఏంటంటే ఇప్పటికీ కార్ ఆఫ్ కాలేదు, ఇదే ఫస్ట్ టైం నడుపుడు. సో ఇట్లా వెళ్తే ఒకసారి కూడా మీకు ఇప్పుడే గొర్రెలు సాయంత్రం పూట మంచి వెదరు, అక్కడ కొంచెం దూరంలో మర్రి చెట్టు కనబడుతుంది కదా, అక్కడనే మా పార్టీ. సో ముందట గొర్రెల మందు ఉంది. బామ్మది కొంచెం బాగా పరిచయం అవుతుండే, నేనే చేసుకున్న కారుగా. ఎక్సలెంట్ లొకేషన్. గొర్రెల మంద మనం ఒక్కటే సెకండ్లో ఛేదించేద్దాం. అంటే పల్లెటూరులో ఉండేటోళ్ళకు ట్రాఫిక్ సిగ్నల్స్ ఇవే, ఎలాంటి ట్రాఫిక్ ఆఫీసర్లు అవసరం లేదు, రూల్స్ అవసరం లేదు. ఒక గొర్రెల మంద ఒక బర్రెల మంద ఇట్లా అడ్డమైందంటే తల ప్రాణం తోక్కొస్తుంది క్రాస్ అయ్యే వరకు. సో ఇది మళ్ళా ఒక్క గొర్రెకు తగిలినా కానీ మినిమం పదివేలు ఉంటుంది దండుగు. సో ఏం పర్లేదు, అంటే అంత వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే గొర్రెలు ఎట్లయినా మనం తినడానికే ఉంటాయి కాబట్టి తలిగినా కానీ అంతే. ఇక దాని వాల్యూని బట్టి కొద్దిగా డబ్బులు కట్టమంటారు, జుర్మానా కట్టమంటారు, అంతే జరుగుతూ ఉంటాయి. పల్లెటూరులో మాత్రం ట్రాఫిక్ సిగ్నల్స్ ఇవే, సిటీ టైప్ కాదనుకోండి. మెయిన్
గమ్యం చేరుకుంటున్నాం.
గమ్యం ఆ తాటి చెట్లు రెండు కనబడుతున్నాయి కదా, అక్కడికి వెళ్ళాలి. అక్కడ మా dhavat జరుగుతుంది, అందరు మాకోసం వెయిట్ చేస్తారు.
వర్షం.
సో వర్షం ఫుల్ పడుతుంది, పొలాలన్నీ ఇంకా కోయలేదు. ఇది నేను చెప్పిన టెంపుల్ ఇది. సో అక్కడంతా dhavat నడుస్తుంది. మొత్తానికి సగం కలసి చేసిర్రు. ఈ బామ్మర్దే ఈ దా ఈ ఏది బిర్యానీ చేసిన బామ్మర్ది ఈ బామ్మర్దే. సో వీళ్ళంతా మా మామయ్యలు, అంటే ఇక్కడనే వ్యవసాయం వృత్తి పని చేసుకుంటారు. మా భూమయ్య మామ వన్ ఆఫ్ మా బాబాయ్కి వన్ ఆఫ్ బామ్మర్ది. గొర్రెలు కాస్తాడు, మంచి ఎక్స్పీరియన్స్ అంటే వ్యవసాయంలో కానీ గొర్రెలు కాస్తలే అన్ని ఎక్స్పీరియన్స్. పెద్ద మనిషి, బాగా మంచి చెడులు చెప్పే మామ.
సో మీకు ఇంతకుముందు చెప్పినట్టు అంత వర్షం పడుతుంది బాగా, అందరం తడిసిపోయినాం. సో వీళ్ళందరూ అంటే స్పెషల్లీ వీళ్ళందరూ ఈ బాబాయ్ నాగరాజ్ బాబాయ్ అని కరీంనగర్ ఒక ఇరవై ఐదు సంవత్సరాల స్నేహం ఈయనది మా ఊర్లో వీళ్ళందరితోని. అంటే ఎలాంటి రిలేషన్ అంటే రిలేషన్ పరంగా ఎవరు ఇక్కడ లేరు ఆయనకు, అందరూ ఒక స్నేహ బంధంతో ఏర్పడ్డ బంధమే. I think ఇరవై ఐదు ఇరవై ఐదు కదా బాబాయ్? సో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఫస్ట్ టైం బాబా బామ్మర్దుల ప్రోగ్రామ్ మా ఊళ్ళో, అంటే ఇంకా వేరే ఊర్లలో కొంతమంది చేసుకున్నారు. సో ఇప్పుడు ఒక ముప్పై మంది, ఆ ముప్పై మందిలో ఒక పదిహేను మంది బాబా బామ్మర్లు వాళ్ళ వరుస ఆటలు ఉంటారు. మిగతా మేము కనెక్ట్ అయ్యి ఉన్నాం, వాళ్ళందరూ కూడా దీనిలో పార్టిసిపేట్ చేసినాం. ఆ ఇది అంటే దీంట్లో చాలా మంది ఏంటంటే అన్ని అన్ని రకాల వాళ్ళు ఉన్నారంట, అన్ని కులాల వాళ్ళు ఉంటారు. ఇలా ఒక్క కులం వాళ్ళే ఒక్క రిలేషన్ అని లేదు. మళ్ళా వివిధ వివిధ అందరూ రైతులు, ఆ మన చెట్లు గీసుకునే ప్రొఫెషనల్స్, జాబర్స్, బోర్వెల్స్, ఇట్లా ప్రతి ఒక్క పర్సన్స్ ఉన్నారు. సో నేనేం చేసిన అంటే దీన్ని ఒకసారి బాబాయ్తోని వీళ్ళందరికీ అంటే పార్టీ అరేంజ్ చేసిన తర్వాత వాళ్ళందరికీ కూడా బాబాయ్ మీరు ఒకసారి అందరినీ కండవాలతోని మీ బామ్మర్లందరినీ అంటే ఒక మెమొరబుల్ గా ఉండటానికి ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఫస్ట్ మీ పెద్ద బామ్మర్ది ఎవరో వాళ్ళకే ఇది. సో ఈ బామ్మర్లు అందరు కలిసి ఇప్పుడు మా బాబాయ్ అంటే బాబాయ్ వచ్చేసి క్వారీ బిజినెస్ ఉంటుంది కరీంనగర్ లో, lorry lorry and quarry business.
అన్న ఇప్పే పూర్తి ఇప్పు దాన్ని పూర్తి ఇప్పు. లా- lorry lorry
వాళ్ళందరూ కూడా ప్రొఫెషనల్స్ ఉన్నారు, రైతులు ఉన్నారు, అసలు ఏం అంటే అసలు ఎడ్యుకేట్ లేని వాళ్ళు ఉన్నారు, ప్రొఫెషనల్స్ కూడా ఉన్నారు ఇలా. సో I'm so excited అంటే ఈ ప్రోగ్రామ్ కు, ఈ వెదర్ కు ఇవాళ అనుకోకుండా జరిగింది ఇది. సో మీరు కూడా అంటే మీ ఊర్లలో ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చేసుకొని అందరూ కనెక్ట్ అయ్యి ఉండి ఒకరికొకరు బిజినెస్ గా కానీ మంచిగా కలిసిమెలిసి ఉండాలనే ఒక ఉద్దేశంతోనే నేను ఈ వీడియో పెడుతున్నా. మీకు తెలుసు నేను ఏ వీడియో పెట్టినా కానీ నలుగురు చూసి దాన్ని ఇంకోళ్ళు ఫాలో కావాలనే ఉద్దేశంతోనే పెడతా. సో ఇది కథ, మిగతా కథ బాగానే ఉంది, మందు గిందు అంతా పెట్టలేని వీడియోలో కానీ.
ఓకే బాయ్.
కరీంనగర్లో బాబాయ్ కటింగ్ శంకర్ అంటే మా ఊరి బిడ్డ, గత ముప్పై సంవత్సరాల క్రితం మా ఊరు వదిలిపెట్టి కొడుకులలో సెటిల్ అయినా కానీ ఇప్పటికీ సో వాస్తవానికి చెప్పాలంటే మా ఊరి మరొక ఆనుముత్యం అంటే వెనుకబడిన కేటగిరీ నుంచి కూడా మా బావ అంటే అట్లా ఏం లేదు, అందరం కలిసిమెలిసి ఉంటాం. వన్ ఆఫ్ the ఒక లైన్ ఇన్స్పెక్టర్ అంటే ఇప్పుడు ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ ఒక లైన్ ఇన్స్పెక్టర్ ఒక ముప్పై ఏళ్ళు ఒక ముప్పై ఏళ్ళ నుంచి అంటే పట్టణానికి వెళ్ళిపోయారు. ఇప్పటికీ ఈ ఈ ప్రోగ్రామ్ ఇదే కూడా కలుసుకోవడం వల్ల మిమ్మల్ని కూడా సత్కరించుకునే అవకాశం మాకు వచ్చింది బావ. అందరికీ హెల్ప్ఫుల్ ఉంటాడు బాగా. అంటే మాకు పొలాలకు ఏమైనా ట్రాన్స్ఫర్ కావాలన్నా కానీ, టెంపుల్స్ కి ట్రాన్స్ఫర్ కావాలన్నా కానీ ఇంకేదైనా అంటే అన్ని హెల్ప్ఫుల్ వర్క్స్ చేస్తూ ఉంటాడు మా బావ. సో ఇట్లా బావ కానీ సురేందర్ బాబు మన అంటే మన ఇప్పుడు ఒక ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ కింద డిగ్రీ చేసిన వ్యక్తి, అంటే వ్యవసాయం మీద మక్కువతోని ఇప్పటికీ ఊరును పట్టుకొని ఉన్నాడు. అంటే రా ఉన్నత కేటగిరీ ఉన్నా కానీ మా అందరితో కలిసి కలిసి ఉంటాడు.
రైతుల నెంబర్ వన్.
నెంబర్ వన్ అంటే పార్టీ పరంగా వెళ్తే అందరూ పార్టీ ఆయన కూడా ఒక పార్టీకి సంబంధించిన village ప్రెసిడెంట్ ఉన్నాడు, రకరకాల మామూలుగా వృత్తి పనులు సెట్ అయినాడు. ఇలా ఎవరు తక్కువ కాదు. ఈ వీడియో చూసి మీరు కూడా మీ ఊర్లలో అంటే ఇట్లాంటి ఒక మంచి కార్యక్రమం బాబా మురళి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి చేస్తే అందరూ మంచి ఒక ఐకమత్యంగా ఉంటారు.
Okay, tata, bye bye.
ఇది ఒక బాబా ప్రోగ్రామ్ ఛాలెంజ్ అని నేను చెప్తున్నాను. అంటే మీ ఊర్లో బాబా ప్రోగ్రామ్ మీరు చేస్తారు, ఒక వీడియో పెట్టాలి. సో ఫైనల్ మీరు వెదర్ అయితే చూస్తారు ఎట్లుందో, వర్షము అంటే ఘోరంగా. ఆ తాళ్ళు ఎక్కాలంటే చాలా కష్టము. ఆ మా బాబాయ్ ఇంతకు మీకు చెప్పినట్టు రిపోర్టర్ కోరుట్లలో సెట్ అయ్యిండు. మా మామ, మా మేన మామ, మా బామ్మది. అంటే బాబాయికి ఈ కళ్ళంటే చాలా ఇష్టం, ఈ ఇష్టం లేని ఎవరు ఉండరు. ఈయన కోసం ఈ వర్షంలో కూడా ఇప్పుడు పోయి ఆయన స్పెషల్ ఎక్కి తీసుకొచ్చింది బాటలు. అంటే ఇంత ప్రేమలు ఉంటాయి అన్నట్టు. దీని వాల్యూ పెద్ద ఈ వీళ్ళు తాగే అంటే ఆ క్లాసు స్కాచ్ మీదకి వెళ్ళి చాలా తక్కువ, తిరిగి అంత ఇష్టం. సో అంత ప్రేమలు ఉంటాయి అన్నట్టు. అంటే వీళ్ళ కోసం స్పెషల్ గా మా మామ ఎక్కి వచ్చిండు. అందరికీ thank you so much. ఆ వర్షంలో గౌడన్లో జాగ్రత్తగా ఉండాలా. Thank you అందరికి, బాయ్ బాయ్. లాక్.